హాయ్ ఫ్రెండ్స్, నిన్న చార్మికి నాకు గొడవ అయింది. ఈరోజు నేను చేపలు ఫ్రై చేస్తున్నా. అయితే మాకు నిన్న గొడవ అయింది కదా, అందుకని చెప్పి ఇప్పుడు నేను నా చేయి మీద నూనె పడ్డట్టు యాక్టింగ్ చేస్తా. చార్మి చూడండి, మాకు నిన్న గొడవ అయినాక కూడా ఇప్పుడు నా చేయి మీద నూనె పడ్డదంటే ఎంత బాధపడుతుందో. వచ్చి దెబ్బకు ఆయింట్మెంట్ రాస్తుంది చూడండి. అబ్బా చార్మి, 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 చేయి మీద నూనె పడ్డదే.
ఆయన చెయ్యి నూనెలో ముంచు, పీడ పోతుంది, పీడ పోతుంది.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి, అడవి తల్లికి కన్నా తల్లికి కన్ను.
బేబీ, ఇప్పుడు ఒక రోడ్ మీద నేనున్నా, ఇంకొక అమ్మాయి ఉంది నాతో పాటు. అట్నుంచి స్పీడ్గా ఒక లారీ వస్తుంది మమ్మల్ని గుద్దడానికి. నువ్వు ఫస్ట్ ఎవరిని కాపాడతావు?
అమ్మాయి అందంగా ఉంటుందా? అంటే అమ్మాయి అందంగా ఉంటే కాపాడదామని.
బేబీ, నాకేమన్నా అయితే నువ్వు ఇంకో పెళ్ళి చేసుకుంటావు కదా?
ఏ లేదు బేబీ, చేసుకోను.
ఏ నిజం చెప్పు, నువ్వు చేసుకుంటావు.
ఏ చేసుకోను బేబీ.
నువ్వు ఇంకో పెళ్ళి చేసుకుంటే ఆమెకి నా బట్టలు నా చీరలు ఇచ్చేస్తావు కదా?
ఏ చీరలు బీరలు కట్టేదామె, చిన్న చిన్న మిడ్డీలు ఎత్తది, చిన్న చిన్న మిడ్డీలు ఎత్తది.
నీకు ఇంటి పని రాదు, బాసన తోమడం రాదు, బట్టలు ఉతకడం రాదు, ఇల్లు ఊడవడం రాదు. నీకెందుకు పెళ్ళి? ఫస్ట్ అవన్నీ నేర్చుకో, తర్వాత పెళ్ళి చేసుకో.
ఎందుకే శుభమని పెళ్లి చేసుకుంటా అనుకుంటే మీ చెల్లెని అట్లా తిడుతున్నావు?
నేను తిట్టేది మా చెల్లెకి కాదు, మా అన్నకి. ఒక పని రాదు కానీ పెళ్లి చేసుకుంటాడంట. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంటి పని చేయకపోతే పెళ్ళాం ఊకుంటుందా?
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం, ఆడదే ఆధారం.
అనే పని ఎంత అయిపోయింది, నేను అట్లా బయటకు ఎత్తిగా.
పని అంత అయిపోయిందా? బాసన తోమినావా?
తోమలే, అది ఒక్క పని నువ్వు వేసుకో.
బాసన తోమకుండా బయటికి వెళ్దామని చూస్తావా?
నువ్వు ఊక కొడుతుంటే చూస్తూ ఊరుకోవడానికి నేనేమైనా పిల్లి పిల్లని అనుకున్నావా? పులి పిల్లని.
బాసన తోమన్నాడు. ఒక అమ్మాయికి పెళ్ళైన తర్వాత అత్తగారింట్లో ప్రతి పని అమ్మాయే చేసుకోవాలి, హుషారుగా అన్నీ చేసుకోవాలి. భర్తకు ఒక్క పని కూడా చెప్పొద్దు. భర్తను మంచిగా చూసుకోవాలి. అన్ని పనులు భార్యనే చేయాలి. ఇల్లు ఊడవడం, తుడవడం భార్యనే చేసుకోవాలి. మీ పని మీరు చేసుకోండి, భర్తకు ఏ పని చెప్పకండి.
భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉండాలంటే భర్తను పూజించాలి, భర్తకు గౌరవం ఇవ్వాలి, భర్తకు విలువనియాలి.
అవును, చార్మి చెప్పినట్టు నిజమే.
నేను చెప్తున్నా కదా, నోరు మూసుకొని ఉండొస్తలేదా? అదే భర్తకి విలువిస్తే ఉంటే భర్త మనల్ని ఎప్పుడు ప్రేమగా చూసుకుంటాడు, చాలా ప్రేమగా. కరెక్టే కదా? బేబీ, దేవుడు అమ్మని ఎందుకు పుట్టించిండో తెలుసా?
ప్రతి చోట్ల దేవుడు ఉన్నాడు కాబట్టి అమ్మని పుట్టించిండు.
ఓ.
అలాగే దేవుడు భార్యను ఎందుకు ఇచ్చిండో తెలుసా?
ఎందుకు?
ప్రతి చోట్ల దెయ్యం ఉండదు కాబట్టి.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే తోటమాలిని.
అబ్బా బేబీ, పునుగులు తింటున్నావా?
కాదు, పురుగులు తింటున్నా. కాదు, పురుగులు తింటున్నా.
అబ్బా బేబీ బేబీ బేబీ, నాకు కూడా ఇవ్వవా ప్లీజ్?
ఏ పోయా.
అబ్బా.
నువ్వు తెచ్చుకున్నప్పుడు నాకు ఏమైనా ఇస్తున్నావా? నీ మిలమిలంగా ఎవడైనా కూడా నువ్వు ఊహించుకుంటా తింటాలే.
అబ్బా ఇయ్యే.
ఏ లేవా, నేను ఇయ్య.
ప్లీజ్.
ఇయ్య. కాదు, ముద్దు కావాలి, ముద్దు కావాలి బేబీ, ముద్దు. ఏ, ఏంది ఇది? ఏ! ఈ అమ్మ ముద్దిచ్చి మురిపించి ఆగం చేస్తావానే? అందుకే మీ ఆడలో నమ్మద్దు.
కొందరాడాళ్ళు తేనె కత్తులు, మన మగవాళ్ళు త్యాగమూర్తులు.
బేబీ, నీకు ఒకటి అడగనా?
అడుగు.
ఇప్పుడు దేవుడు వచ్చి ఒక వరం కోరుకోమంటే నువ్వేం కోరుకుంటావు?
అడగల్లా?
అడుగు.
మళ్ళీ నువ్వేమనద్దు.
ఏమన్నా?
ఎట్టి పరిస్థితుల వచ్చే జన్మల నువ్వు నా జంట రావద్దని కోరుకుంటా.
అబ్బా బేబీ, నేను కూడా అదే కోరుకుంటుందా.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా.